కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముగ్గుల పోటీల నిర్వహణ. పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా పాఠశాల క్రీడా ప్రాంగణం నందు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఏ ఉదయభాను, పట్టణ E S I hospital doctor Vishnuvardhan, Srikrishna general hospital doctor Rajasekhar Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ తెలుగు ప్రజలు జరుపుకునే పండుగలలో అతిపెద్ద పండుగ సంక్రాంతి అని అన్నారు. అనంతరం పాఠశాల క్రీడా ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను తిలకించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు, యాజమాన్యం వారు రామకృష్ణ, శ్రీధర్ గుప్తా, డాక్టర్ శివ, హరిశ్చంద్ర, స్కూల్ ఇన్ఛార్జీలు గౌరీ, నాగజ్యోతి, శ్రీ లక్ష్మీరెడ్డి, పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు అంజయ్య నాయక్, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ముగ్గు వేసిన మీనాక్షి గారు, ఏడు నాగేశ్వరి గారు, ఎనిమిది జ్యోతి గారు, పద్నాలుగు దుర్గా భవానీ గారు,
మేడం చూడండి మేడం.
ఇరవై రెండు శిరీష గారు గారు. సో ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి
ఈ ముగ్గు పడేటట్టు ఎనికిరా అది. రే అజయ్, నువ్వు వెళ్ళు.
వాటిల్లో ఇచ్చిన కాన్సెప్ట్ మీద ఎవరు వేసారు అనేది చెప్తున్నాం. సో అందరూ విన్నర్సే ఇక్కడ. సో ఫస్ట్ అయితే B Shailaja.
V Sai.
Please all of you, దయచేసి అందరూ కంగ్రాచులేషన్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
నా విధులతో పాటు కొట్టండి.
కానీ చాలా న్యాచురల్ గా చాలా సూపర్ ఉంది.
అందరికి టీ.
మేడం చూడండి ఇటు ఒకసారి.
సో కంగ్రాచులేషన్స్ నవ్య గారు.
మేడం చూడండి.